హలో అందరికీ, ఈరోజు వీడియోలో బియ్యం పిండితో తడి రొట్టెను ఈజీ ప్రాసెస్లో ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం మొదటగా గిన్నెలోకి బియ్యం పిండిని తీసుకొని సరిపడా ఉప్పుని యాడ్ చేసుకొని వాటర్ పోస్తూ పిండిని మిక్స్ చేస్తూ ఉండాలి. బియ్యం పిండి రొట్టెకి మనం ఫస్ట్ పిండి తడుపుతాం కదా, అదే ఇంపార్టెంట్. అది కరెక్ట్గా ఉండాలి వీడియోలో చూపెట్టే విధంగా. అంటే మరీ లూజ్గా ఉండొద్దు, అలాగే పిండిని తడపడం మరీ టైట్గా చేయొద్దు. మనం కరెక్ట్గా తడుపుకుంటేనే మంచిగా వస్తుంది చేయడం. ఇప్పుడు ఆ పిండిలో నుంచి కొంచెం పోర్షన్ తీసుకొని తడి బట్ట మీద పెట్టుకొని మొత్తం స్ప్రెడ్ చేయాలి ఈవెన్గా. అంటే మధ్యలో మందం ఉండకూడదు, మొత్తం ఒకేలా ఉండాలి రొట్టె అనేది. అలాగే మనం వేలు పెట్టి ప్రెస్ చేయొద్దు, అరచేతిని ఉపయోగించి మొత్తం పిండిని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. బట్టను చుట్టూ తిప్పుతూ అన్ని వైపులా చక్కగా ప్రెస్ చేయాలి పిండిని. అలాగే ఈ రొట్టె మనం ఆయిల్ వేయాల్సిన పని కూడా ఉండదు. సో ఆయిల్ ఫుడ్ అవాయిడ్ చేద్దాం అనుకున్న వాళ్ళకి the best అని చెప్పుకోవచ్చు. మనం స్ప్రెడ్ చేసిన రొట్టెను వేడి పెనం మీద వేసుకొని హై ఫ్లేమ్ పెట్టి ఒక టూ మినిట్స్ వెయిట్ చేయాలి. ఒక సైడ్ రొట్టె చక్కగా కాలుతుంది. ఇప్పుడు దానిని టర్న్ చేసుకొని హై ఫ్లేమ్లో మరొక రెండు నిమిషాలు ఇంకోవైపు కూడా రొట్టెను కాల్చుకోవాలి. అంతే, చాలా సింపుల్ ప్రాసెస్. అలాగే ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం ఉండదు. ఈ బియ్యం పిండి రొట్టె వేడి వేడిగా ఏ కూరతో అయినా బాగుంటుంది, ఏ పచ్చడితో అయినా బాగుంటుంది. Thank you for watching the video.